ఇప్పుడు నేను ఏం చేయాలనేది నాకు
హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే డీమార్ట్ సరుకులకి వెళ్ళామండి. ఇగో ఇవి తీసుకున్నాము.
పంపించేయచ్చు. జైలుకి సార్, ఇతను ఒక ఫ్రాడ్ సార్.
చూడండి, ఇక్కడ మా హస్బెండ్ అయితే సర్దుతున్నాడు బ్యాగ్లోకి.
ఇంకో పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఎఫ్ఐఆర్ని చూడండి.
ఇంకొక కవర్ అండి ఇది, దీంట్లో నుంచి అందులోకి వేస్తున్నాడు. తినేవి, పిల్లలకి స్నాక్స్ ఐటమ్స్ అని తీసుకున్నాము.
ఒక్కసారి కూడా ఇంట్లోంచి ఎస్కేప్ అవ్వడానికి
పాల కోసం ఒక కప్పు,
నిశ్చితార్థానికి అప్పు తీసుకున్నారని కారణం దానికోసం ఇచ్చారని అబద్ధం చెప్పి తప్పించుకోవచ్చు కదా.
చాక్లెట్ ప్యాకెట్,
లేదా తప్పించుకునే ప్రయత్నం అయినా చేసుండొచ్చు కదా.
పాలు పెరుగు కూడా తీసుకొచ్చామండి డీమార్ట్ నుంచి అయితే.
వారం నుంచి రాత్రి లంచం అడిగానని ఒప్పుకోవాలి.
మ్యాక్సిమం తినేవే ఎక్కువ ఉంటాయి, చాక్లెట్స్, బిస్కెట్స్.
ఫోర్జరీ మళ్ళీ ఎక్కించొద్దు.
ఇదైతే పల్లి పట్టి అండి. అగో తినేవన్నీ ఆ బ్యాగ్లో వేస్తున్నాడు చూడండి. ఒక బ్యాగ్ అయినాయి మొత్తం.
ఆలోచించండి.
ఒక బ్యాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా తినేదండి, ఇది కూడా దాంట్లో పెట్టేస్తున్నాడు.
సన్ రైజర్స్ కాదు కదా, మరి ఆడించింది కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే చూస్తున్నాను. ఎక్కడున్నా కనిపించట్లేదు.
ఇంకొకటి బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్స్, డైరీ మిల్క్లు ఇవి తీసుకొచ్చి కూడా మేము ఎక్కువైపోయిందండి. ఒక బ్యాగ్ కంప్లీట్ అయింది, అది కూడా పక్కకేసాడు. ఇంకా లూజ్ ఐటమ్స్ అన్నీ అయితే ఏదో ఓపెన్ చేస్తున్నాడు.
మిస్టర్ దామోదర్, ఈసారి ఇలాంటి పోలీస్ స్టేషన్లో
అక్కడైతే మా పిల్లలకు బొమ్మలు తెచ్చుకున్నారు, వాటితోనే ఆడుతున్నారు. ఒక ప్యాకెట్ స్నాక్స్ కోసం తీసుకొచ్చామండి, ఆ ప్యాకెట్ కూడా ఓపెన్ చేసారు, తింటానే ఉన్నారు. ఇంకా తినేవి వస్తూనే ఉన్నాయి స్నాక్స్వి, అవి తీసి బ్యాగ్లో వేస్తూ ఉన్నారు. ఆ బ్యాగ్ అయితే ఫుల్గా నిండిపోయింది. ఆయిల్ ప్యాకెట్స్ అండి ఇవి. 15-20 డేస్ వస్తాయి. ఆ గన్ అయితే కొనుక్కున్నాడండి, అదైతే మా పాపకి ఇవ్వంటే ఇవ్వడంట, అది నాది నేనే కొనుక్కున్నా అంటాడు. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి, ఆ బ్యాగ్ తీసుకున్నాము, అది పాపది, అది దాని దగ్గర పెట్టేసుకుంటుంది, వాడు తీసుకుంటాడేమో అనేసి. ఆ బ్లూ కలర్ది అయితే అండి వాడిది.
అతను తప్పు చేసి ఉంటాడా?
ఓకే అండి, బాయ్.
అతని హిస్టరీ ఎలా ఉందని చూసుకోవాలి.